వేసాను. తర్వాత ఎవరయ్యా బాబు నువ్వు?
నువ్వు కాదు పంపిస్తాయి బుల్రాజ్.
Thanks sir. ఏ మంచి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, కానీ వాడితో కూడా అనిపించావంటే వా ఏ పెళ్ళికి వెళ్ళకు, నువ్వు వచ్చావంటే భయపడతారు ఏమంటావు అని. అండ్ లిరిక్ రైటర్స్ భాస్కర భట్ల, ఇంకెవరు
అనంత శ్రీరామ్, రామ్ జోగేష్, అనంత శ్రీరామ్, రామ్ జోగేష్.
రామజోగయ్య శాస్త్రి, అనంత శ్రీరామ్, అందరూ ఇందులో పాటలన్నీ టింగ్ టింగ్ అని అన్ని అన్ని పాటలు బాగున్నాయి. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. And all the best Anil. ఎట్లాగే నవ్విస్తూ నవ్వుతూ చిరంజీవి గారి పిక్చర్కి సంక్రాంతిని వదిలిపెట్టద్దు. నా నా ఉద్దేశంలో ఆ పిక్చర్ టైటిల్ ఏంటంటే సంక్రాంతి అల్లుడు. ఆల్ the best, అందరికీ నమస్కారం.
Thank you sir, thank you so much.